జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కెరియర్ అత్యంత అనుకూలంగా ఉంది. చేస్తున్న వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతులు, జీవిత లక్ష్యం కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కెరియర్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. పదోన్నతి లభిస్తుంది. బదిలీల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి వ్యాపార సంస్థలు అవ్వచ్చు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సేవా సంస్థలు అవ్వచ్చు, వాటికి మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో రొటేషన్ బాగుంటుంది. వ్యాపార వృద్ధి కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, మీరు ముందుండి ఒక శుభకార్యాన్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. సహోదర సహోదరి వర్గం, ప్రత్యేకించి అన్నదమ్ములు, కుటుంబానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క చొరవ చేత, వాళ్ళ యొక్క సలహా మరియు వాళ్ళకు సంబంధించినటువంటి సహకారం చేత ఒక ముఖ్యమైనటువంటి సమస్యని పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తుల విషయంలో అమ్మకం, కొనుగోలు అంశాలు లాభిస్తాయి. సానుకూలవంతమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఎప్పుడైతే జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు మనం వెడుతూ ఉంటామో అదే సందర్భంలో తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మీ ప్రత్యర్థులు మీ మానసికమైనటువంటి ప్రశాంతతకి ఇబ్బంది కలిగించేటువంటి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు. ఇవి మీకు ప్రశాంతతను కోల్పోయేలాగా చేస్తూ ఉంటాయి. తల్లికి సంబంధించిన ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి కొన్ని విషయాల్లో తల్లిగారితో అనవసరమైనటువంటి విరోధాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి మాతృస్థానంలో ఉన్నటువంటి వ్యక్తులతో కొన్ని విషయాలు ముచ్చటిచ్చేటువంటి సందర్భంలో అవ్వచ్చు, కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకునేటువంటి సందర్భంలో అవ్వచ్చు. మీ యొక్క సంభాషణ కఠినంగా ఉండటం వల్ల వాళ్ళు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు మానసికంగా సంఘర్షణ పడేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్య సంబంధమైనటువంటి స్థితిగతుల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో అన్ని విషయాల్లో పురోగవృద్ధి అన్నటువంటిది లభిస్తూ ఉంటుంది. విరామం, విశ్రాంతి లేకుండా పని చేయాల్సినటువంటి స్థితిగతులు కూడా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఎప్పుడైతే విరామం, విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటాం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల మీద ప్రభావం చూపెట్టే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలికంగా మీకు కనుక ఏవైనా ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు ఉన్నట్టయితే ఈ దీర్ఘకాలిక ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి విరామం, విశ్రాంతితో కూడినటువంటి పనులు చేయటం వల్ల ఆరోగ్యాన్ని సంరక్షించుకునేటువంటి అవకాశం ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి విషయాలు, సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు సూచిస్తున్నటువంటి కారణంగా ఈ సూచన చేయటం జరిగింది. జీవితంలో ఎంతో సాధించాలి, జీవిత లక్ష్యాన్ని సాధించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు భగవంతుడు కాలం చక్కని అవకాశాన్ని మీకు అందజేస్తాయి. దీనివల్ల మీలో ఉన్నటువంటి పట్టుదల, మీలో ఉన్నటువంటి నిష్ణాతత, వీటితో ఒక ముఖ్యమైనటువంటి జీవిత లక్ష్యానికి సంబంధించిన స్థితిగతిని మీరు తప్పనిసరిగా పూర్తి చేసుకునేటువంటి అవకాశం మాత్రం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, గోచారవశాత్తు వచ్చినటువంటి స్థితిగతులను అనుసరించి చూస్తే ప్రాథమికంగా కొన్ని విఘ్నాలు అయితే కలుగుతూ ఉంటాయి. ఈ విఘ్నాలను గనక అధిగమించినట్టయితే యోగదాయకమైనటువంటి ఫలితాలని మనం పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొంతకాలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల చేస్తున్నటువంటి పనులు నెమ్మదిగా కొనసాగుతూ ఉండటం, వేగవంతంగా పూర్తి కాకపోవటం మానసిక సంఘర్షణకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. విద్యలో కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఉండొచ్చు. విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యని తప్పనిసరిగా అభ్యసించినట్లయితేనే సానుకూలబద్ధమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి వారికి వివాహ సంబంధమైనటువంటి స్థితిగతులు, కళ్యాణం అవ్వనటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు కలిసి రావడం జరుగుతుంది. నిరుద్యోగులకి ఆశావాహకమైనటువంటి కాలం, అవకాశాలు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు మరిన్ని సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని పొందడానికి కానీ మీ సమీపంలోని అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని విఘ్న మహాగణపతి దగ్గరకు వెళ్ళి గణపతికి గనక గరికమాలను వేసిన, గణపతికి అటుకులు బెల్లాన్ని నివేదించిన సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. సంకష్టహర చతుర్థి నాడు కానీ, సోమవారం పూట కానీ, బుధవారం పూట కానీ గణపతికి సంబంధించినంత వరకు ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణపతికి గరికమాల వేయటం వల్ల వేగవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని నడుస్తూ ఉన్న కొన్ని మిశ్రమదాయకమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్ని మనం ఎక్కువగా చూడొచ్చు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నట్టుగా మనం తప్పనిసరిగా భావన చేయొచ్చు. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.